Welcome to Studio N A P T S news channel. ఈ రోజు ముఖ్యమైన వార్తలను మీకోసం అందిస్తున్నాం. ఎమ్మెల్యే కాకర్ల సురేష్ ఆదేశాల మేరకు టీడీపీ రాష్ట్ర కార్యదర్శి మన్నేటి వెంకటరెడ్డి సూచనలతోటి టీడీపీ సభ్యత్వాలను మండల ఉపాధ్యక్షులు మట్ల శాంతిరామయ్య, లక్ష్మయ్య వేగవంతం చేశారు. స్థానిక బీసీ కాలనీలోని సభ్యత్వాలను నమోదు చేస్తూ ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఇచ్చిన పిలుపు మేరకు ఎమ్మెల్యే కాకర్ల సురేష్ ఆదేశాలతో మన్నేటి వెంకటరెడ్డి సూచనలతో పట్టణంలోని సభ్యత్వ నమోదు వేగవంతం చేస్తున్నామన్నారు. కాలనీలోని వంద సభ్యత్వాలు నమోదు చేశామన్నారు. ప్రతి గడపలో టీడీపీ సభ్యత్వాలు నమోదు చేసేందుకు ప్రతి ఒక్కరూ ఆకర్షితులై వారికి వారే ముందుకు వస్తున్నారని, వంద రూపాయలతో ఐదు లక్షల బీమా కల్పించడంపై రాష్ట్ర ముఖ్యమంత్రిని ఎమ్మెల్యే కాకర్ల సురేష్ను అభినందిస్తున్నారన్నారు. ఈ కార్యక్రమంలో చల్లకోలసు వెంగళరావు, నాగరాజు, మధు, స్థానికులు, కార్యకర్తలు పాల్గొన్నారు.